దానికి మద్దాల రాజేష్ కుమార్ గారు పనిచేశారు, అలాగే పీతల సుజాత గారు పనిచేశారు, ఎలిజా గారు పనిచేశారు.
ఎస్ ఎస్
వీళ్ళంతా కూడా ఎంతో కొంత ఉన్నత చదువులు చదువుకొని అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన వ్యక్తులుగానే మనం చూడొచ్చు. మరి అటువంటి వాళ్ళు చేయలేని పని మీరు ఎలా చేద్దాము, ఏం చేద్దామని వచ్చారు?
ఇప్పుడు కేంద్రంతో మనం ఫైట్ చేయగలగాలి. ఒక నియోజకవర్గం ఉంది, ఆ నియోజకవర్గంలో ఇప్పుడు ఇందాక మీరు చెప్తా ఉన్నారు, రోడ్లు పోసాం, ఇల్లు ఇచ్చాం, అవి ఇచ్చాం, ఇవి ఇచ్చాం అని చెప్పుకోతా ఉన్నారు. కానీ ఈ నియోజకవర్గం పరిధిలో ఒక మెడికల్ కాలేజీ ఎందుకు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు? అటు మద్దాల రాజేష్ గారి దగ్గర నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు పీతల సుజాత గారి హయాం, టీడీపీ హయాం, మన రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్సీపీ. ఎందుకు ఒక మెడికల్, ఒక ప్రభుత్వ మెడికల్ ప్రజల అవసరాలను గుర్తించలేని విధంగా గడిచిపోయిన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో, అది కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ ప్రభుత్వం కావచ్చు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, ప్రజల అవసరాలను గుర్తించలేని ప్రభుత్వాలు అవి. ఆ ప్రజల అవసరాలు గుర్తించలేదు కాబట్టి మాకు కడుపు మండి కేంద్రం నుంచి వచ్చే మాది మా నిధులు మా ప్రజల అభివృద్ధికి ఉపయోగించకుండా వాళ్ళ పార్టీ ఎజెండా, వారి పార్టీ బలోపేతానికి వాడుతా ఉన్నారు. అందుకనే మేము నడుం బిగించి మాకు వచ్చే నిధులు భారత రాజ్యాంగం ప్రకారంగా మాకు వచ్చే నిధులు ఏదైతే ఉన్నాయో ఆ నిధులతో మా నియోజకవర్గంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలను, ఈ నియోజకవర్గంలో రిజర్వ్డ్ కేటగిరీ అంటే ఒక ఎస్సీలే కాదు ఇక్కడ ఉన్నది.
సరే అన్న, దీని మీద ఒక ప్రశ్న సార్. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నారు ఈ నియోజకవర్గం మొత్తం చూస్తున్నట్లయితే ఒక ఎస్సీలు మాత్రమే లేరు ఈ నియోజకవర్గంలో, బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కలిసి ఉంటేనే అదొక నియోజకవర్గం అవుతూ ఉంది. కానీ మీరు పనిచేస్తున్నది మాల మహానాడులో పనిచేస్తూ ఉంటారు, అట్లాగే న్యాయవాదిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. మరి మీరు మీ సామాజిక వర్గానికి మిగిలిన ఎవరు ఎక్కువ పనిచేస్తున్నారని నా నానుడు ఉంది. ఇప్పుడు మిగిలిన సామాజిక వర్గాన్ని ఓటు నాకు వేయండి అని అడగడానికి మీరు ఆ విషయాన్ని ఏ విధంగా అడుగుతారు?
చింతలపూడి నియోజకవర్గంలో చింతలపూడిని క్యాపిటల్గా గుర్తించి, చింతలపూడిలో క్యాపిటల్గా గుర్తించి ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఎస్టాబ్లిష్ చేయడం మా ఎజెండా. అదేవిధంగా ఒక సెంట్రల్ యూనివర్సిటీని ఈ నియోజకవర్గ పరిధిలో అంటే జంగారెడ్డిగూడెం, కామరకోటని ఒక క్లస్టర్గా ఏర్పాటు చేయడం కానీ, చింతలపూడిని లింగపాలెం మండలాన్ని ఒక క్లస్టర్గా ఏర్పాటు చేయడం, అంటే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ చింతలపూడి ఏరియాలో ఎస్టాబ్లిష్ చేస్తే, సెంట్రల్ యూనివర్సిటీని జంగారెడ్డిగూడెం ముఖద్వారం, ఏజెన్సీకి ముఖద్వారమైన జంగారెడ్డిగూడెం పట్టణం ఆనుకుని, ఇదంతా ఏజెన్సీ ఏరియా కదా. ఈ ఏజెన్సీ ఏరియాలో ఎప్పుడైతే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ, ఒక సెంట్రల్ యూనివర్సిటీని మనం ఎస్టాబ్లిష్ చేసామంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అదర్ అదర్ క్యాస్ట్ కావచ్చు, అంటే ఓసీ వారు కావచ్చు, బీసీ వారు కావచ్చు, ఎస్సీ ఎస్టీ వీళ్ళందరికీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒక సెంట్రల్ యూనివర్సిటీ ఇప్పుడు ఏజెన్సీలో కొండ ప్రాంతంలో ఈ రోజు కూడా ఇల్లిటరేచర్ చాలా మంది ఉన్నారు, అక్షరాలు రానటువంటి మనుషులు ఉన్నారు, నాగరికత తెలియని మనుషులు ఉన్నారు. ఒక సెంట్రల్ యూనివర్సిటీ ఈ నియోజకవర్గంలో ఎస్టాబ్లిష్ అయితే ఈ ఏజెన్సీలో ఉన్నటువంటి ఏదైతే కొండ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ యొక్క భౌగోళిక అంశాలు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ స్థితిగతులు అవ్వచ్చు, మెరుగుపడతాయి. అటువంటి ఒక సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే ఈ చింతలపూడి నియోజకవర్గంలో మామిడి పంట, మామిడి దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఒక మ్యాంగో ఫ్రూట్ జ్యూస్ ఇండస్ట్రీని ఎస్టాబ్లిష్ చేస్తే యువతి యువకులకి ఎంతో ఉపాధి ఉంటుంది. మరి ఏళ్ల తరబడి వందల కోట్లు, వేల కోట్లు రిజర్వ్ కాన్స్టిట్యున్సీకి అభివృద్ధి నిమిత్తంలో కేంద్రం ఇస్తా ఉంది. మరి ఆ డబ్బుల్ని ఏం చేస్తా ఉన్నారు? ఆ డబ్బులు ఈ రాజకీయ పార్టీలు ఎవరు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి మేము ఉపయోగించట్లే. ఇప్పుడు నిలబడినటువంటి ఎవరైతే వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారో, లేకపోతే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, టీడీపీ ఎమ్మెల్యే ఎవరైతే ప్రజెంట్ నిలబడి ఉన్నారో క్యాండిడేట్ వాళ్ళ అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వాళ్ళకి హామీ ఇమ్మనండి, నేను వాళ్ళ వెనకాల తిరుగుతా.
Thank you అన్న, మా స్టూడియోకి వచ్చి మీ విలువైన సమయాన్ని కేటాయించి చాలా విషయాలు తెలియజేశారు. నమస్తే అన్న.